సీతక్క ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంది. ఒక తన నియోజకవర్గంలోనే కాకుండా ఇటు భద్రాచలం నియోజకవర్గంలో కూడా సేవలు, కరోనా టైంలో చాలా సేవలు అందించింది. ప్రస్తుతం ఇప్పుడు బీఆర్ఎస్ ఆరోపిస్తున్నది ఏంటంటే ఎమ్మెల్యేగా ములుగులో ఉన్నటువంటి సీతక్కని ఈరోజు ప్రజలంతా మినిస్టర్ చేయబట్టే ప్రజలకి ఈరోజు సీతక్క దూరమైంది, సీతక్క ములుగుకి చేయాల్సిన అభివృద్ధికి కూడా దూరమైందని చెప్పేసి ఇటు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ చెబుతున్న పరిస్థితి కనపడుతుంది. దీన్ని ఏ విధంగా మీరు ఆమోదిస్తారు?
నిజమే సార్, కరెక్టే. ఎందుకంటే అంతకుముందు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు చేసింది కాదంటలేదు, కానీ ఇప్పుడు ఆమె ఒకటి రెండు సార్లు ఇటు వచ్చినప్పుడు కూడా చూసి కూడా ఇంత దీనస్థితిని వదిలేస్తే ఏమనుకుంటారు సార్? మరి ప్రజల ప్రాణాల మీద లెక్కలేనట్టే కదా.
ఈ జనాలు కూడా చచ్చిపోతారు ఇట్లా ఉంటే. ఈ లారీలకి ఏదైనా ఏర్పాటు చేసుకోవాలా ప్రభుత్వం అనేది. బస్సులు లారీలు పోట్లాడి ఇప్పుడు బస్సు అంతా పగిలింది, లారీ అంతా పగిలింది. ఏమైపోవాలి ప్రజలు, బస్సులు ఉండాలంటారు.
పూర్తిగా మీకు ములుగు జిల్లా రోడ్లు ఎలాంటి తృప్తిని కలిగించాయి?
బాగలేవు, బాగలేవు, అసలు బాగలేవు. మొత్తం మొత్తం డ్యామేజ్ అయి ఉంది.
ck news. పాలకులు పడుకున్నారా? నిద్రమత్తులో అధికార యంత్రాంగం...ప్రమాదపు అంచుల్లో ములుగు జిల్లా ప్రజల ప్రయాణం. ములుగు జిల్లా రహదారుల విషయంలో విమర్శల పాలవుతున్న అధికార ప్రభుత్వం... ప్రయాణికుల ప్రశ్నలకు నాయకుల దగ్గర సమాధానం లేక ముఖం చాటేస్తున్న అధికార పార్టీ MLAలు, మంత్రులు, సెటిల్మెంట్ దిశగా ప్రజా ప్రతినిధుల పయనంపై పలు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. జిల్లాలో అసలు ఉన్నతాధికారులు ఉన్నారా లేరా? ఉంటే అధికారుల కళ్ళు మూసుకుపోయాయా అనే అంశాలపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజా ఆవేదన మేరకు స్థానిక ఎన్నికల్లో రహదారుల పట్ల ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మేడారం కుంభమేళ జాతర కీర్తికి, ములుగు జిల్లాకే అపకీర్తి తెచ్చిపెట్టేలా రహదారుల వైనమం గనపరుస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you Madhuri. అసలు ములుగు జిల్లా వ్యాప్తంగా రహదారుల విషయంలో అయితే ప్రయాణికులు అనేక రకాలుగా బాధపడుతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వంతో పోల్చుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పూర్తిగా సంబంధిత అధికారులంతా కూడా నిద్రమత్తులో ఉన్నారని అయితే మనకి అర్థమవుతున్న పరిస్థితులు అయితే కూడా నెలకొన్నాయి. ఎందుకంటే ఇక్కడ ములుగు జిల్లాకు సంబంధించి పర్టికులర్గా వెంకటాపురం టు భద్రాచలం వెళ్ళే రామ మార్గం కాస్త రావణ కాష్టంగా మారినటువంటి పరిస్థితులు అయితే మనకి ck news screen పైన దర్శనమిస్తున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రధానంగా ఏదైతే ఇటు ప్రభుత్వాలంతా కూడా ఆదాయం వచ్చే ఇసుక ర్యాంపులకి పర్మిషన్లు ఇస్తున్నారు, కానీ ప్రజల అవసరాలు మాత్రం ఈరోజు ఈ ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇటు వ్యవస్థతో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి.
ఇదే విషయంలో నిన్నటి కాలంలో ఏదైతే ఆర్టీసీ బస్సులలో మహిళలు కూడా ఈ ప్రభుత్వంపై ఫైర్ అయిన పరిస్థితి అయితే కనపడుతుంది. పూర్తిగా కూడా వాళ్ళ మాట శైలి లేకపోతే వాళ్ళ ఆవేదన చూస్తున్నట్టయితే ఎలా ఉంది అంటే ఈ ప్రభుత్వంపై దుబ్బపోస్తున్నట్టే వాళ్ళ మాట తీరున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అసలు ములుగు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రోడ్లను ఎందుకు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? ఈ ప్రజలు కావచ్చు, పాత్రికేయులు కావచ్చు, ఈ రహదారుల విషయంలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ప్రభుత్వం నుంచి వచ్చే ఒక చిన్న మాట పాత పాటే, బడ్జెట్ లేదు. మరి బడ్జెట్ లేనప్పుడు 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే మేడారం జాతరపై మీకు బడ్జెట్ ఎలా వచ్చింది? అది ఆదాయం వచ్చేది కాబట్టి మీకు బడ్జెట్ వచ్చిందా? ప్రజల అవసరాలకు సంబంధించి ప్రజలు నిత్యం తిరిగే ఇటు రైతులు కావచ్చు, మెడికల్కి సంబంధించిన కావచ్చు, లేకపోతే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అన్ని రకాలుగా ఉంటున్నటువంటి ఈ ఇంత ప్రమాదకరంగా ఉన్నటువంటి రోడ్డు విషయంలో మీకు ఎందుకు బడ్జెట్ను ఆలోచిస్తున్నారు? ఇది అత్యవసర పరిస్థితి కాదా, ఇది అవసరం కాదా అని చెప్పేసి ఈరోజు ప్రజలంతా కూడా మీడియాను ఆశ్రయిస్తున్న పరిస్థితి నెలకొన్నాయి. ఇదే విషయంలో ఇటు వెంకటాపురం టు భద్రాచలం వెళ్ళాలంటే ఈ రామ మార్గం కాస్త రావణ కష్టంగా మారినటువంటి పరిస్థితులు దర్శనమిస్తున్నాయి. ఇదే కోణంలో పోనీ వయా మణుగూరు నుంచి వెళ్దామంటే అదేమన్నా రోడ్డు బాగుందా? ఇటు ఏదైతే ఇటు నాగారం మండలం కావచ్చు, మంగపేట మండలం కావచ్చు, పోనీ ఈ ప్రభుత్వం ఆ దారిని ఏమైనా ఎలగబెట్టిందా అంటే అది లేదు. అసలు ఎందుకు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మారుమూల గ్రామానికి ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఆనుకున్నటువంటి ములుగు జిల్లాపై ఎందుకు ఈ ప్రభుత్వానికి ఇంత చిన్న చూపు? ఎమ్మెల్యేలు కాస్త మినిస్టర్లు అవుతున్నారు కానీ అభివృద్ధి మాత్రం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇకనైనా సరే బడ్జెట్ లేదని పాత పాట పాడకుండా తక్షణమే ఇటు ఏదంటే ఇటు మేడారం జాతరకు సంబంధించి ఇటు అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇటు భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు భుజాలు తడుముకుంటున్నారు. ములుగు జిల్లా అంటే పర్యటన జిల్లా అని చెప్పేసి భుజాలు తడుముకుంటున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. కానీ ఈరోజు ఇతర జిల్లాల నుంచి ములుగు జిల్లా నుంచి మేడారం పోవాలంటే ఒక్కొక్కరు ప్రభుత్వంతో సహా ప్రభుత్వ అధికారులు వీళ్ళంతా కూడా తలదించుకునే పరిస్థితి ఈరోజు ఈ ప్రధాన రహదారులు దర్శనమిస్తున్నాయి. ఇప్పటికైనా సరే ప్రజా ఆవేదనను అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు గుర్తించి తక్షణమే ఈ రోడ్లకు కావాల్సిన బడ్జెట్ని మంజూరు చేసి ఈ యొక్క సమస్యకి శాశ్వత పరిష్కారం ఎతకాలని చెప్పేసి ఇటు ప్రయాణికులతో పాటు మీడియా బృందం కూడా. అసలు ఏటూరు నాగారం మండలంలోని జీడివాగు ఆ వంతెన పనులు అసలు ఎలా ఉన్నాయి, అసలు ఎంత ప్రమాదకరంగా ఉందనేది ఇక్కడ స్థానికులు, ప్రయాణికులు ఒకరు ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఈ జీడివాగుకు సంబంధించి వంతెన అయితే చాలా ప్రమాదకరంగా అయితే మాకు ck news దర్శనం ఇస్తుంది. అసలు ఏ స్థాయి ప్రమాదకరంగా ఉంది? అసలు ముఖ్యంగా మీరు అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
ఓకే అండి, మాది కమలాపూర్ అండి. మేము రోజు up and down Kamlapur to Nagaram మేము ప్యాసింజర్స్ వస్తున్నాం. ప్రతిరోజు ఇదే రోడ్డు మాకు. కానీ ప్రతిరోజు దిక్కు దిక్కు అనుకుంటే ప్రయాణం చేతిలో పెట్టుకుని వస్తాం సార్. కానీ అధికారులు కానీ మళ్ళీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని ఎవరు పట్టించుకుంటారు లేరు. అసలు ఏ పక్కలో పడి ఏ రాడ్డు తగులుద్దో కూడా తెలియదు. చాలా ఘోరమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అలాగనే మనకి ఇక్కడ చెప్పుకోవాలంటే దగ్గర లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ ఉంది, అలాగే ఇక్కడ మేడారం సమ్మక్క సారక్క ఉంది, ఇటు వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చాలా వెహికల్స్ వెళ్ళి వస్తుంటాయి. దీంట్లో ఈ మధ్య కాలంలో ఏంటంటే ఈ ఇసుక లారీలతో ఇక ప్రతిరోజు చచ్చి బతికేటట్టు అవుతుంది సార్. అసలు వాస్తవంగా ఇంత దారుణంగా అంటే అసలు ఏ బండి ఎట్లా వస్తుంది అనేది కూడా అర్థమవుతలేదు. మేము రెగ్యులర్గా ఈ జర్నీ చేస్తాం ఆల్రెడీ నాగారం, తాడవాయి దాకా, మళ్ళీ వెంకటాపురం దాకా వస్తున్నాం. ఎందుకంటే వర్క్ కోసం పోతున్నాం సార్. అసలు ఎట్లా పోవాలని కూడా ప్రాణాన్ని మనం గుప్పిట్లో పెట్టుకుని పోవాల్సి వస్తుంది సార్. ఇదైతే మాత్రం చాలా దారుణం. అధికారులు దీన్ని వెంటనే స్పందించి దీన్ని ఏదో ఒక నిర్ణయం తీసుకొని ప్రజలు ప్రాణాలు కాపాడే వాళ్ళు కావాలని కోరుకుంటున్నాం సార్ ముఖ్యంగా అయితే.
ఇదే విషయంలో ప్రధానంగా ఇటు మంత్రివర్యులు సీతక్క అయితే ఇటు ములుగు జిల్లా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ములుగు జిల్లా అంటే ఒక పర్యాటక జిల్లా, ములుగు జిల్లా అంటే ఒక యార్డ్ జిల్లా, ములుగు జిల్లా అంటే ఒక ఆదాయం జిల్లా అని చెప్పేసి ములుగు గురించి చాలా గొప్పలు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మీరు చెప్తున్న మాటల్ని పరిగణలోకి తీసుకుంటే ములుగు జిల్లా అనేది పర్యాటక జిల్లా కంటే కూడా ప్రమాద జిల్లాగా కూడా అనిపించే విధంగా ఉంది. అసలు దీని గురించి ఏమంటారు?
అవును సార్, కరెక్టే. ఇప్పుడు ఎందుకంటే మా సీతక్క గారు మంత్రి అయ్యారు కానీ ఎటువంటి అభివృద్ధి కూడా లేదు సార్ ఇక్కడ. ఎందుకంటే ఇంత దారుణంగా ఉందంటే ఇంకా ఈ నిర్ణయం ఏం కావాలి ఇక్కడ? వాళ్ళు చూడడానికి ఇంత డేంజర్ కనిపిస్తుంది. మొన్నటిదాకా లక్ష్మీనరసింహ టెంపుల్ మంగపేట నుంచి కూడా ఉండి మధ్యన పై పైన ఏదో డాంబర్ పోసి డాంబర్ జల్లి పై పైన గుంతలు తీసిన ఆ డాంబర్ కూడా ఎట్లా వేసానంటే పొరపాటున బైక్ కానీ ఒక 30-40 వెళ్తే ఇట్లా లేపేస్తారు సార్ కంపల్సరీ. కొత్త వాళ్ళు ఎవరైనా మరీ అంత స్లోగా రారు సార్, ఒక 50-40 రేంజ్లో వస్తారు. వచ్చేటప్పుడు ఏంటంటే అట్లా కూడా ఆ రకం కూడా పడేటోళ్ళు ఉన్నారు చాలామంది. 50-60.
ఇదే విషయంలో ప్రధానంగా ఇటు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఏదైతే చెప్తున్న మాట అంటే ములుగు జిల్లాలో సీతక్క ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంది. ఒక తన నియోజకవర్గంలోనే కాకుండా ఇటు భద్రాచలం నియోజకవర్గంలో కూడా సేవలు కరోనా టైంలో చాలా సేవలు అందించింది. ప్రస్తుతం ఇప్పుడు బీఆర్ఎస్ ఆరోపిస్తున్నది ఏంటంటే ఎమ్మెల్యేగా ములుగులో ఉన్నటువంటి సీతక్కని ఈ రోజు ప్రజలంతా మినిస్టర్ చేయబట్టే ప్రజలకి ఈ రోజు సీతక్క దూరమైంది, సీతక్క ములుగుకి చేయాల్సిన అభివృద్ధికి కూడా దూరమైందని చెప్పేసి ఇటు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ చెబుతున్న పరిస్థితి కనపడుతుంది. దీన్ని ఏ విధంగా మీరు ఆమోదిస్తారు?
నిజమే సార్, కరెక్ట్ అది. ఎందుకంటే అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసింది కాదంటలేదు, కానీ ఇప్పుడు ఆమె 1-2 సార్లు ఇటు వచ్చినప్పుడు కూడా చూసి కూడా ఇంత దీనస్థితిగా వదిలేస్తే ఏమనుకుంటారు సార్ మరి? ప్రజల ప్రాణాల మీద లెక్కలేనట్టే కదా. ఈ ఇసుక లారీలు ఏంది, ఈ ట్రాఫిక్ ఏంది, అసలు ఆర్టీసీ డ్రైవర్లకైతే వాళ్ళకు కూడా ఎంత డేంజర్ అంటే సార్. అసలు వాళ్ళు మణుగూరు టు ఏటూరు నాగారం కానీ, హన్మకొండ టు ఏటూరు నాగారం కానీ, మణుగూరు కానీ వెళ్ళే వెహికల్స్ అయితే వాళ్ళకి నరకం ఏం లేదు అసలు. ఇంత డేంజర్గా ఉన్న సార్ ఇసుక లారీలతో అయితే.
ప్రజలు కూడా అసలు ఎంత
ములుగు జిల్లాకు సంబంధించి మేడారాన్ని చూసుకున్నట్లయితే మేడారానికి సంబంధించి 2 ఏళ్లకు ఒకసారి జరిగే మేడారం జాతరపై ఉన్నటువంటి అధికారుల శ్రద్ధ ఈరోజు ఇదే ములుగు జిల్లాకు సంబంధించి కోట్ల రూపాయలు మేడారంలో ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేయాలని చూస్తున్నారు.
ఏ
కానీ నిత్యం మీకు లాంటి ప్రయాణికులు రెక్కాడితే కానీ డొక్కాడని మీకు లాంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరు నిత్యం ఇదే రోడ్ల మీద చాలా ప్రాణాంతకరంగా ప్రయాణం చేయాల్సి వస్తుంది.
అవును అవును
2 ఏళ్లకు ఒకసారి వచ్చే జాతరకి ఖర్చు పెట్టే ఖర్చు ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ములుగు జిల్లాలో ఉన్నటువంటి ఈ రోడ్లపై ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? ఇక్కడ ప్రతిపక్షాలతో పాటు మీడియా కూడా చెప్తున్నది ఏంటంటే కేవలం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే వనరులు మాత్రమే పెట్టుబడిగా పెడుతుంది కానీ ప్రజల ప్రాణాల మీద అవసరం లేదనే విధంగా ఉంది. దీనికి మీరేమంటారు?
అవును సార్, సమ్మక్క సారక్క 2 సంవత్సరాలకు వచ్చే జాతర ఓకే, దాని విషయంలో పెట్టుబడి పెట్టాలి. కానీ ఏం పెడతారు సార్? మంచిగున్న దాన్ని కూలగొట్టడం మళ్ళీ అక్కడ ఏం చేసుడు తప్ప, అక్కడ పెట్టుబడి పెట్టి ఇక్కడ మొత్తం ఇట్లా గాలికి వదిలేస్తే అక్కడ రావాల్సిన భక్తులు కూడా ఇదే వేలో రావాలి కదా. దీని గురించి కూడా కనీసం పట్టించుకోవాలి కదా మంత్రులు అనేటప్పుడు. అట్లనే పార్టీలు కానీ ఏమైనా ఉంటే దీన్ని కూడా పట్టించుకోవాలి కదా. మేము ఆల్రెడీ కూలికి పోయటం సార్. ఉదయం 8 గంటలకు వెళ్తాం, ఒక్కోసారి నైట్ అవుతుంది అంటే భయం వచ్చేస్తాం పని నుంచి. ఎందుకంటే చీకట్లో కాకన్నా మినిమం 6 గంటల ఇంటికి వెళ్ళి పని దిగేది 6, 6:30 అవుతుంది. అలాంటిది ఇప్పుడు 5 గంటలకే దిగవలసి వస్తాం. అంటే మాకు ఎంత లాస్ సార్ దీన్ని బట్టి? ఈ వెహికల్ ఈ రూట్ వల్లే కదా మాకు ఇబ్బంది అవుతుంది బాగా. మరి ఎక్కడో డెవలప్మెంట్ చేసుకొని అక్కడ మేడారంలో ఉన్నదాన్ని పెట్టుకుని ఉంటే ఇప్పుడు ఇంత రోడ్డు ఇంత దారుణంగా ఉన్నది, అసలు ఏ వెహికల్ పోవాలన్నా భయంకరంగా పోవాల్సి వస్తుంది. మొన్ననే మా కమలాపురంలో ఒక అబ్బాయి పాపం నడుచుకొని వస్తుంటే ఇసుక లారీ గుద్దేసింది, స్పాట్లో డెడ్. ఎంత దారుణం సార్ అది, ఎవరు పట్టించుకుంటారు అట్లా? కనీసం ఉండాలి కదా, బాధ్యత అనేది ఉండాలి కదా. దానికి ఒక టైమింగ్స్ లేకపోతే ఏదో ఒక టైమింగ్స్ పెట్టుకొని ఒక నైట్ టైంలో పంపించడం అనేది ఉండాలి కదా. కొన్ని పంపిస్తున్నారు అట్లా. మొత్తానికైతే ఒక్కోసారి అయితే అసలు ఈ రైలు బళ్ళైనా ఉంటాయి సార్ లైన్గా, వాటి బోగీల కన్నా దారుణం పోతాయి లారీలు. ఈ వెహికల్ ఈ రూట్లో ప్రయాణం చేయాలంటేనే ఇక మళ్ళీ ఒకసారి పుట్టి వచ్చినట్టు అవుతుంది. అట్లా ఉంది సార్ మా పరిస్థితి.
పూర్తి
రోడ్లు బాగలేవండి.
సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
కరీంనగర్ నుంచి వస్తున్నాము. దేవుని దగ్గరికి దర్శనం లక్ష్మీ నరసింహస్వామి కోసం వచ్చినాం.
మల్లూరు టెంపుల్కి వచ్చారా మీరు?
మల్లూరు టెంపుల్కి వచ్చాము.
సో మీరు అటు కరీంనగర్ నుంచి వచ్చేటప్పుడు అటు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కావచ్చు, లేకపోతే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు పూర్తిగా మీకు ములుగు జిల్లా రోడ్లు ఎలాంటి తృప్తిని కలిగించాయి?
బాగలేవు, బాగలేవు, అసలు బాగలేవు.
అసలు?
మొత్తం మొత్తం డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇంతవరకు రిపేర్ కొన్ని సంవత్సరాలే రిపేర్ చేయక తొందరగా చేయాలని కోరుకుంటున్నాం.
Thank you sir.
Lorry చేయబట్టే మేము ఇక్కడ ఆగిపోతున్నాం. ప్రతి మనిషి కూడా లారీ చేయబట్టే ప్రాణాలు పోతున్నాయి. వెనక్కి వెళ్ళట్లేదు. గవర్నమెంట్ ఏంటి, ఎవరి దారి వాళ్ళకు పెట్టాలి. ఒక దాంట్లో ఉంచి పంపిస్తాడా? ఎన్ని రోజులు పంపుతాడు? ఇక్కడ ఎంతసేపు ఉంటాం? పిల్ల జల్ల అందరితోటి ముసలోళ్ళు ముక్కోళ్ళు అందరూ. వాళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా? ఇక్కడ ఎన్ని రోజులు ఉంటాం మేము?
మరి ఇప్పుడు ఎవరైనా
లారీ పోతుంది
ఎవరో ఒకరు జనాలను పెంచాలనుకుంటే ఈ సీరియస్
లారీలు చర్ల వెంకటాపురం మధ్యలో లారీలు రోజు జామ్ అయి మరి బస్సులు రాకుండా పోకుండా ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళు హాస్పిటల్కి పోకుండా ఎన్నో కష్టాలకు గురైపోతారండి. దీన్ని ఎవరు కానీ చూడటం లేదు, ఆలోచించట్లేదు. మరి ఈ పేద ప్రజలు ఏమైపోతారు?
చచ్చిపోవాలి, ఈ లారీలు చేపట్టి చచ్చిపోతారు, రోడ్ల మీద పడి చచ్చిపోతారు.
ఎన్నో రకాల వాళ్ళు వచ్చినా కానీ బస్సులు పోవడానికి దారి లేకుండా ఇరుకైపోయి
వంద లారీ, వంద లారీలు రోడ్ల మీద వంద లారీలు ఉన్నాయి. ఈ వంద లారీలు టైం పట్టి సీరియస్ గా ఎవరన్నా ఉంటే వాళ్ళ ప్రాణాలు పోవాలా.
రెండు వైపులా లారీలు పెట్టి బాగా ఇరుకు పెట్టి.
అందుకు ఈ లారీలు ఇట్లా ఈ వందల వేల లారీలు రోడ్డు మీద ఉంటే ఈ బస్సులు ఎవరన్నా సీరియస్ గా ఉంటే వాళ్ళని హాస్పిటల్కి తరలించడానికి కూడా టైం లేదు. ఇక్కడే టైం తీసుకుంటుంది బస్సు. మరి ఆ లారీలకి ఏమన్నా మార్గం ఏం లేదా? ఈ జనాలు కూడా చచ్చిపోతారు ఇట్లా ఉంటే. ఈ లారీలకి ఏదన్నా ఏర్పాటు చేసుకోవాలా ప్రభుత్వం అనేది. బస్సులు.
గుంతలు పడ్డాయి, అవి పోయాల జనాలు. ముఖ్యమంత్రి ఏం మాట్లాడతలేరు, ప్రజలు కూడా బాగా ఇబ్బంది పడతా ఉన్నారు.
మరి నాయకులను అడిగితే బడ్జెట్ లేదంటున్నారు కదా, మరి మీకు రోడ్లు అవసరం లేదా?
ఓట్లప్పుడైతే వచ్చిందంటే మాకేంది, మేము అన్ని పనులు చూసుకుంటాం అంటారు, వాళ్ళు కూడా ఏం మాట్లాడతలేరు. ఆ సీతక్కకి ఎంతో మంది కూడా ఫోన్ చేసి చెప్తాను, లారీలు ఇట్లా బాగా తిరుగుతా అంటే పొక్కలు పడి బాగా ఇబ్బంది పడతారంటే ఎవ్వరు కూడా పట్టించుకుంటారు, కలెక్టర్ కూడా చెప్పినా కానీ అట్లా.
ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. రోడ్డు వల్ల
ఈ రోడ్ల సమస్యని అందాజుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్నారు?
ఈ 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది. అసలు రోడ్డు బాగట్లే, హెల్త్ ఖరాబ్ అయిపోతుంది చాలా మందికి. దానివల్ల చాలా ఉంది. గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అసలు.
ఈ రోడ్డుకు సంబంధించి వెంకటాపురం భద్రాచలానికి మాత్రం సంబంధించి వాహనాలు తిరిగితే, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి వాహనాలు వచ్చే అవకాశం ఉందా?
ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నాయి అన్ని లారీలు. చాలా అంటే హైవే ఇది, చాలా దూరం వెళ్ళేటోళ్ళు ఉంటారు.
మీరు ప్రభుత్వాన్ని ఇప్పుడు ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు రోడ్ల విషయంలో?
రోడ్లు వేస్తే బాగుంటుంది. మా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. సగం రోడ్డు వేసారు, సగం రోడ్లు ఆపేశారు. అసలు రోడ్డు బాగాలే,
మరి భద్రాచలానికి సంబంధించి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఉన్నాడు కదా, ఈ రోడ్డుకి రావాలంటే మొఖం చాటేస్తున్నాడని మాకు మీడియాకు సమాచారం. ఎంత
అసలు కనపడట్లే ఇటు కూడా అసలు.
ఇది పెద్ద రహదారి కన్నా ఈడంగా ఇది ఛత్తీస్గఢ్ వెళ్తుంటుంది. భద్రాచలం మెయిన్ రహదారి ములుగు జిల్లా నుంచి ఇక్కడ వచ్చేది. ఇక్కడ ములుగు జిల్లాకు మంత్రి ఉన్నది సీతక్క, ఈ ఖమ్మం జిల్లాకు మంత్రి ఉన్నాడు. ఇద్దరు మంత్రులు ఉండి ఇటువంటి రహదారులను పట్టించుకోకపోతే మేము నిత్యం మేమేదో మాకు ఏదో ఏమంటారు పుట్టకూడు కోసం బతుకు కోసం అని చెప్పేసి రోడ్ల వెంబడి తిరుగుతుంటాం. మేము రోడ్ల వెంబడి తిరుగుతున్నాం, మా పని మీద మేము తిరుగుతుంటాం. ట్యాక్స్ రూపేనా లారీ ఓనరు ఎంతో అంతో గవర్నమెంట్కి అయితే పే చేస్తుంది కదా. మీకు గవర్నమెంట్కు రకరకాలుగా ఇది ఉసుక అమ్మితే వస్తుండే, ట్యాక్స్ పే చేస్తూ వస్తుండే, ఇన్సూరెన్స్ రకరకాలుగా ఇది వాహనాల నుంచి అయితే పేమెంట్ మామూలుగానైతే సంపాదన అయితే ఉన్నది. మరి మా ఈ ఇక్కడ ఉన్నటువంటి గుంతలు గుంతలు రోడ్డు, ఇక్కడ ముందు ఒక బ్రిడ్జ్ కూలిపోయింది చూసినావా?
దగ్గర రాళ్ళవాగు దగ్గర బ్రిడ్జ్ కూలిపోయింది.
రాళ్ళవాగు.
సంవత్సరం దాటింది. సంవత్సరం నుంచి ఏం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఒక పెద్ద మనిషి ఉండన్న, ఇంట్లో మీ నాయనే ఉండనుకో, మీ నాయనకు కాలో చేయో ఇరుగుతున్న బాగా చేసుకోవాలి.
చేసుకోవాలి.
మరి అటువంటి ఒక బ్రిడ్జే కదా ప్రాణం. ఇప్పుడు ఆ బ్రిడ్జి వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది. మొన్న మొత్తం ఆ బ్రిడ్జ్ చేసి తీసేసి ఆ రోడ్లు ఇక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ పోకుండా గాదు పెట్టిర్రు. ఎందుకంటే మేము ఒక మామూలుగా ఏంటంటే వాస్తవానికి చెప్పాలంటే కొంతమంది తిట్టుకోవచ్చు. ఇప్పుడు నైట్ వచ్చినా నేను ఇక్కడికి 1:30 ఆ ప్రాంతంలో వచ్చిన, ఇక్కడ బండి ఆపిన, ఇక్కడ ఆపి మామూలుగా వంట చేసుకోవాలంటే ఈడంగా నిత్యం మా బండ్లు వస్తుంటాయి, పెద్ద వేరే బండ్లు కూడా వస్తుంటాయి. ఈ బండ్లకు వచ్చే దుమ్ము ఒక గంట 2 గంటలు సాయంత్రం 4 గంటల నుంచి ఉంటేనే నాకేంత ఉందంటే లోకల్ వాళ్ళు కూడా చాలా ఫేస్ చేస్తారు.
లారీ డ్రైవర్ని అనేక దుర్భాషలు ఆడే పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రయాణికులు ముఖ్యంగా లారీ డ్రైవర్ని తిట్టడానికి గల కారణాలు ప్రభుత్వమే అంటారా?
ప్రభుత్వం అన్న పక్క ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు రోడ్లు మంచిగుంటే ఇప్పుడు ఈ దుమ్ము రాదు. ఇంకోటి గీడంగా ఒక రాయి ఉంది అనుకో అన్న, రాయి ఉంటే ఇప్పుడు పక్క మట్టి ఒక టైర్ ఉంటుంది, టైర్ పక్క పొంటి రాయి ఎడ్జెక్కింది అనుకో, టైర్ ఎడ్జెక్కితే జంప్ అయిపోయి అలా కాళ్ళకు దాకొచ్చు, మొక్కల దాకా, జీవన్ దాకొచ్చు, అవసరానికి ప్రాణమే పోవచ్చు.
జంప్ అవుతుంది.
ఈ రోడ్లు మంచిగుంటే పరిస్థితి ఉండదు, వాళ్ళతో మాటలు పడాల్సిన పరిస్థితి కూడా మాకు ఉండదు.